Hello friends, welcome to Subbu Life YouTube channel. April twenty eighth అంటే నిన్న కొత్తూరులో ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. అక్కడైతే కనిగిరి Alpha School వాళ్ళు అయితే ఫంక్షన్ అయితే చేశారు. అక్కడ ఇంకా కొత్తూరు వాళ్ళందరినీ అయితే టీచర్స్ వచ్చేసి అందరిని అయితే పిలిచారండి. కార్డ్స్ ఇచ్చేసి రండి అని చెప్పేసి, ఈవినింగ్ సిక్స్కి స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి. అలాగే ఇక్కడికి గెస్ట్లు వచ్చారు. ఎవరెవరు వచ్చారు అంటే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు వచ్చారు, ఎమ్మెల్యే, కనిగిరి ఎమ్మెల్యే. అలాగే సింగర్ గీతా మాధురి గారు వచ్చారండి. తన కోసము, ఈ ఎమ్మెల్యే కోసం చాలామంది వెళ్ళారు. ఎక్కువ అయితే ఎమ్మెల్యే అంటే ఇంకా తిరుగుతూ ఉంటారు కదండి, వాళ్ళు మనం ఎక్కువ తరచుగా చూస్తాము. ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళని చాలా తక్కువ కదా, అందుకని చెప్పేసి తన కోసం అయితే అందరూ చాలా అంటే చాలామంది అన్ని చీరలు వేసేసి కర్రలు కట్టి చేశారు. ఫుల్ రష్ అండి. వెళ్ళి అందరు కూర్చొని అయితే చూస్తూ ఉన్నారు. ఫస్ట్ అయితే ఇంకా స్పీచ్లు ఇచ్చారు. ఆ స్కూలు అదే చైర్మన్ అంటారు కదా, తన అన్న ఉగ్ర గారు, వీళ్ళందరూ అయితే స్పీచ్లు ఇచ్చి వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆ సింగర్ గీతా మాధురి గారు కొన్ని ఒక రెండు మూడు పాటలు పాడారు. తర్వాత అయితే ఇంకా పిల్లలు ఇలాగ డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. వాళ్ళ స్కూల్ వాళ్ళు అయితే నర్సరీ వాళ్ళు, ఎల్కేజీ వాళ్ళు, అలాగ టెన్త్ క్లాస్ వరకు ఉంటారు కదా అందరు పిల్లలు అయితే. మేమైతే ఎయిట్కి అలా వెళ్ళాము. ఇంకా నేను ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్తే వాళ్ళైతే పక్కన పిల్లలు పీచు మిఠాయి అవి కొనుక్కుంటే అవి కావాలి మమ్మీ అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా అవి కొనిచ్చేసి కొంచెంసేపు ఉండి ఇంకా వాళ్ళు నిద్ర వస్తుంటే ఇంటికి తీసుకొచ్చి వాళ్ళని పడుకోబెట్టి మళ్ళీ వెళ్ళి నేనైతే లెవెన్ ఫార్టీకి అలా అయితే వచ్చామండి.
మిగతా language, social studies, science, mathematics ఇంతవరకు పర్లేదు, కానీ తమిళనాడు టీచర్ వచ్చి తెలుగు చెప్పేది మాకు.
video end వరకు అయితే చూసేసేయండి.
సో తెలుగులో ఏమైంది, ఉగ్ర నరసింహారెడ్డి పరిస్థితి అంటే జీరో అయింది. నిజంగా సార్ చెప్పింది ఇప్పుడు నాకు గుర్తు వస్తుంది. నాకు తెలుగులో చాలా దారుణంగా మాట్లాడాలి, కానీ ఇంగ్లీష్లో అయితే మాట్లాడితే మన ప్రజలకే మనం కాబట్టి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే చదువుకుంటే స్టేజ్లో మన పిల్లలకి సరైన టీచర్ గైడెన్స్ లేకపోతే డెఫినెట్గా ఆ పిల్లవాడి భవిష్యత్తు ఇబ్బంది పడుతుంది. కానీ ఇంతకుముందు నాయర్ సార్ ఒక మాట చెప్పారు, మరి ఆల్ఫా బాలకొండ సార్ దగ్గర ఒక స్టూడెంట్ తీసుకెళ్తే వీడిని ఎక్కడ చదివించగలం సార్ అని చెప్పంటే ఆయన పట్టుదలతో అంటే అది మనం సాధే కొద్దీ అది సాధించవచ్చు, రాదు అని చెప్పి వదిలేసి. ఇక్కడ అదృష్టం ఏంటంటే ఇరవై తొమ్మిది సంవత్సరాల ఈ పిల్లలు అంటే దాదాపు ముప్పై ఐదేళ్ళు ఇప్పుడున్న పిల్లలందరికీ కూడా అదృష్టం. మరి మంచి సమస్యని ఒక ఛాలెంజ్ గా నిస్వార్థంగా ఎవరన్నా బిడ్డల మీద ఒట్టు పెడతారా? మీలో పెడతారా ఎవరన్నా అబద్ధం చెప్పి? ఎవరన్నా అబద్ధం చెప్పాలంటే చేతులు ఎత్తండి. నా బిడ్డల మీద ఒట్టేసి నేను అబద్ధం చెప్తాను అని చెప్పండి ఎవరన్నా. ఈరోజు అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నానంటే అది ఆల్ఫా బాలకొండారెడ్డి సార్కే సాధ్యమైంది. ఎందుకంటే తన చిత్తశుద్ధితో నేను తలపెట్టిన కార్యక్రమం ఎక్కడ ఎవరికి అన్యాయం కాదు, నా ఆదాయ వనరులే కాదు, నేను సమాజానికి లేదా బిడ్డల భవిష్యత్తుకి ఇవ్వాలని చెప్పి అంత సీరియస్ గా ఛాలెంజ్ చేసి చెప్పినందుకు నాకు తెలిసి నేను చాలా ఫంక్షన్స్ అటెండ్ అయ్యి ఉన్నా, ఒక ఎనిమిది రాష్ట్రాల్లో ఎనిమిది భాషలు కూడా వచ్చు నాకు. కానీ ఏ సంస్థ అధినేత కూడా ఈ విధంగా చెప్పిండ్లా. కనిగిరి ప్రజల తరఫున ధన్యవాదాలు చెప్తూ, మరి నా నేను మీకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ర్యాంక్స్ గురించి చెప్పారు. నేను ఎంబీబీఎస్ కొద్దిగా ఎక్కువ చదివాను తెలుసుగా మీ అందరికీ. ఎందుకు చదివామంటే అక్కడ కూడా రాజకీయాల్లో తిరుగుతుండేవాడిని, దావణగిరిలో కూడా. అంటే మార్క్స్ టీచర్స్ చెప్పేదానికి ఒక ఎగ్జాంపుల్, సరే ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయిపోయాము, సెకండ్ ఇయర్ అన్ని సబ్జెక్టులు పెట్టుకుంటే మనం చదవలేమని చెప్పేసి ఒక మూడు సబ్జెక్టులు ఛాలెంజింగ్గా తీసుకున్నా. సరే మూడు బాగా చదివాను, ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అయిపోయాను. నాలుగో పేపర్ ఉంది పెథాలజీ అని, ఆ ఎగ్జామ్ కూడా రాయడానికి సరే ఏదో రాద్దామని చెప్పి వెళ్ళి రాశాను. నాకు తెలిసినవన్నీ రాశాను. మరి కరెక్ట్ చేసిన ఉపాధ్యాయుడు ఎవరో తెలియదు కానీ దాదాపు మాకు అప్పుడు టూ పేపర్స్ ఉంటాయి. నా క్లాస్ హైయెస్ట్ వచ్చింది. వాస్తవంగా నేను ఆ సబ్జెక్ట్ చదవాలి,
ఆయన ఎవడో ఇప్పుడు కూడా ఉండేవాడు
వాడు నిద్రపోతానో లేకపోతే వాడు ఆనందంతోనో తొందరగా కరెక్ట్ చేయాలని చెప్పి నేను కూడా నల్లగా అన్ని పేపర్లు నింపేశాను. మూడు గంటల టైం ఉండదు, ఏముంది రాయాలి కదా అని చెప్పి pathology related first year physiology ఉంటుంది.
నాకు తెలియదు.
నేను ఫిజియాలజీ కొద్దిగా ఎక్కువ సంవత్సరాలు చదివాం కదా, మొత్తం డీటెయిల్ గా తీసి పెథాలజీ వాడు అడిగి రిలేటెడ్ గా ముందు కొద్ది స్టార్ట్ చేసి మిగతా ఫిజియాలజీ రాశాను. కానీ పాస్ అయిపోయా. మళ్ళీ చదివే అవకాశం నాకు రాలేదు ఆ పెథాలజీ సబ్జెక్ట్, ఎందుకంటే పాస్ అయిపోయాం కాబట్టి. అట్లా ఒక్కోసారి కరెక్షన్ ప్రాబ్లం వల్లనో అట్లా కొన్ని జరుగుతుంటాయి. కానీ అటువంటి సమయంలో పిల్లలు ధైర్యంగా ఉండాలి. ఫెయిల్ అయితేనే అంటే చాలా మందికి సూసైడ్ చేసుకోవటం, ఇంట్లో నుంచి పారిపోవడం, అది మీ తప్పు కాదు. What is the reason అని చెప్పి మళ్ళా ఛాలెంజ్ చేయాలి, అంతే తప్ప. చాలా మంది ఇటీవల చూశాను నేను, నిన్న మొన్న కూడా టీవీ పెట్టినప్పుడల్లా మెడికల్ స్టూడెంట్ శ్రీకాకుళంలో చనిపోయాడు, వైజాగ్లో చనిపోయాడు, గుంటూరులో చనిపోయాడు అని చెప్తున్నారు. అట్లా చనిపోవాల్సి వస్తే నేను ఐదు సార్లు చనిపోవాలి, ఎందుకంటే ఐదు సార్లు ఫెయిల్ అయ్యాను కాబట్టి. సో ఎప్పుడు లైఫ్ని ఛాలెంజ్గా తీసుకొని మనం ఫైట్ చేయాలి. అదొకటే కాదు లైఫ్లో డెస్టినేషన్. నేను ఎంబీబీఎస్ చదివా, ఇప్పుడు అదేమన్నా చేస్తున్నానా? హాస్పిటల్ పెట్టా. హాస్పిటల్ పెట్టింది ఎందుకంటే నేను కూడా సార్ లాగా కొన్ని సిద్ధాంతాలతో చదివా, హాస్పిటల్ పెట్టాను. నా హాస్పిటల్కి ఈరోజు ఆర్ఎంపీలు రారు, పేపర్లో యాడ్ ఇవ్వను.
నా హాస్పిటల్ ఎవరైనా కేసు చేస్తే కమిషన్ ఇవ్వను. కావాలంటే మా సీనియర్ల సాక్ష్యం ఉంది. ఇరవై రెండు సంవత్సరాలు అయింది హాస్పిటల్ పెట్టి, ఏ రోజు అడ్వర్టైజ్మెంట్కి ఇంపార్టెన్స్ ఇవ్వను, కమిషన్లు ఇవ్వవు, వచ్చినోడు చేతనే న్యాయం చేస్తాం. మరి అన్న మాలకొండారెడ్డి గారు ఇందాక మాట్లాడుతూ ఆ పిల్లవాడికి నేను కాపాడానంటే నా దగ్గర ఉన్న డాక్టర్లు నేను ఏ విధంగా సెలెక్ట్ చేసుకున్నా అది కూడా మరి నా శ్రీమతి కవిత గారు రావాలి. వాస్తవంగా నేను పిలిస్తే నా దగ్గర అన్న పిలిస్తే వచ్చేది, కానీ ఆయన పిలిచినా కొద్దిగా హాస్పిటల్ బిజీ వల్ల తను రాలేకపోయింది.
ఉండదు కాసేపు. చేతనైతే నువ్వేమన్నా.